ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఈ ప్రత్యక్షపు వాక్కు అనుదినము అవును మనలను మేల్కొల్పుతూ ఉంది, మనలను సమాధాన స్థితిలోనికి, మనలను ఆశీర్వాదకరమైన అనుభవంలోనికి నడిపిస్తూ ఉన్నది. కనుక ఏ పరిస్థితులను బట్టి చింతించక, భయపడక మన పడకల యొద్ద నుంచి లేచి ఈ దినచర్యను ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ప్రారంభించుకుందాం. దేవుని వాక్యము వినుట ద్వారా మన జీవితాలకు విడుదల, మన బంధకాల నుంచి విడుదల, మన రోగాల నుంచి విడుదల, మన సమస్యల నుంచి మనకి విడుదల కలుగుతాయి. ఎందుకంటే యేసయ్య మాటలో శక్తి ఉన్నది, జీవం ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము విశ్వాసముతో నమ్మికతో ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిది పది వచనములను ధ్యానం చేసుకుందాం. ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా, యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోట చాలా పచ్చికయుండెను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనకెంతో పరిచయం ఉన్న వాక్య భాగము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్నవాని యొద్ద ఆయన శిష్యులు ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలు వారు సంపాదించారు. మరి లెక్కకు మించి కేవలం పురుషులు మాత్రమే ఐదు వేల మంది, అంటే స్త్రీలు పిల్లలు ఇంకా లెక్కకు మించి ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క అనుభవములో ఆయన పరలోకం వైపు ఆ యొక్క మరి ఆ రొట్టెను ఆ చేపలను ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వడ్డించినప్పుడు ప్రభు దానిని ఆశీర్వదించాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఒక చిన్నవాని యొక్క ఆహారము, ఐదు యవల రొట్టెలు రెండు చిన్ని చేపలు, ఆయన ఎంత విస్తారముగా మరి ఆ ప్రజలకు పంచి పెట్టిని తిని తృప్తి పొందిన తరువాత ఆ ముక్కలన్నీ కూడా మరలా వారు ఎత్తినప్పుడు పన్నెండు గంపలు మిగిలినవి. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క ఉదయకాలం ఈ వాక్య భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన జీవితాలు కూడా, మనము కలిగి ఉన్నది కూడా కొంచెమైనప్పటికీ అది ఆయన విస్తరింపచేసే దేవుడు. ఈ రోజున నీ స్థితి కొద్దిగా ఉండవచ్చు, చిన్నగా ఉండవచ్చు, కానీ ఎప్పుడైతే దేవునికి మనలను మనము అప్పగించుకుంటామో, దేవుని హస్తాలలోనికి చేర్చబడతామో, దేవుని చిత్తానికి లోబడతామో, అయ్యా నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించు నా కుటుంబ జీవితములో, నా వ్యక్తిగత జీవితములో, నా అనుభవాలలో అని దేవునికి మనలను మనము అప్పగించుకున్నప్పుడు ఆయన విస్తారముగా దీవించే దేవుడు.
మరి ఊహకు అందని విధముగా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన తలంపులు ఆకాశమంత ఉన్నతమైనవి నీ పట్ల. ఈ ఉదయకాలము నిన్ను నీవు దేవునికి సమర్పించుకొని ఉన్నప్పుడు, అవును, ఆ ఐదు యవల రొట్టెలు రెండు చేపలను దేవుని హస్తాలకు అప్పగించినప్పుడు ఆ కొంచెము ఆహారము ఎంత విస్తారముగా అది దేవుని చేతులలో ఆశీర్వదించబడి మరి వడ్డించి మిగులు పన్నెండు గంపలుగా మరలా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు యొక్క మరి అవును ఆయన యొక్క చిత్తము మనము జరిగించిన వారమైతే ఏ పరిస్థితులకు రాబోవు కాలం విషయమై మనము నిర్భయంగా బ్రతికే అనుభవము దేవుని హస్తాలలో ఉన్నది. రేపటి గురించిన చింత మన జీవితాలకు ఉండదు. యేసయ్యకు మన జీవితాలను అప్పగించినప్పుడు, మన పరిస్థితులను అప్పగించినప్పుడు, నీ కొద్ది జీవితాన్ని, నీ కొద్ది అనుభవాన్ని, అవును ప్రియ దేవుని బిడ్డ, ఆనాడు మరి శిష్యుల ప్రవక్త శిష్యుల భార్యలో ఒక ఆమె వచ్చి విధవరాలుగా తన భర్త చనిపోయినప్పుడు ప్రవక్త దగ్గరకు వచ్చి, అయ్యా నా భర్త చనిపోయాడయ్యా, మరి అప్పుల వారు వచ్చి నా కుమారులను తీసుకొని వెళతారు అని రెండవ రాజులు నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ అనుభవంలో కూడా ప్రభు అంటాడు, మరి ఆ యొక్క ప్రవక్త అంటాడు, అమ్మా నీ దగ్గర ఏమున్నా? నా దగ్గర కొంచెం నూనె ఉందయ్యా. ఆ నూనెను దేవుడు విస్తారంగా ఆశీర్వదించాడు. ఆమె అప్పులన్నీ తీరిపోయి ఆమె ఆమె కుమారులు సంతోషంగా బ్రతికే అనుభవాన్ని ప్రభు ఇచ్చాడు. ఆ కొద్ది అనుభవాన్ని ఆమె ఉన్నది ఉన్నట్లు యథార్థంగా ఒప్పుకొని ఉన్నది, దేవునికి అప్పగించుకొని ఉన్నది, దేవుని చిత్తానికి లోబడి ఉన్నది, మారు మాట్లాడలేదు, ప్రశ్నించలేదు, దేవునికి విధేయత చూపించింది. సంపూర్తిగా విధేయత చూపించుట ద్వారా సారెపతు విధవరాలి యొక్క అనుభవంలో కూడా పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెము నూనె, కరువు దినాలన్నీ సమృద్ధిగా పోషించబడినది. నమ్మకంగా మరి ఆమె ఒప్పుకున్నప్పుడు, తెలియచేసినప్పుడు, దేవునికి అప్పగించుకున్నప్పుడు ఆయన చేయలేని కార్యం అంటూ ఏదీ లేదు. ఆ చిన్నవాని యొక్క ఆహారాన్ని దేవుడు వేల మందికి పంచిపెట్టిన అనుభవాన్ని ఈ ఉదయకాలం మన జీవితాలను కూడా, ఈ చిన్న జీవితాలను, ఈ కొద్ది అనుభవాలను మనుషులు తృణీకరిస్తూ ఉన్నారా? నీ స్నేహితులు, నీ రక్త సంబంధులు హేళన చేస్తూ ఉన్నారా? అవమానిస్తున్నారా? గాయపరచబడుతూ ఉన్నావా? శోధించబడుతూ ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితాన్ని దేవుని హస్తాలలో పెట్టు, దేవుని చిత్తానికి అప్పగించుకో. ఆయన చేతులలోనికి నిన్ను నీవు మరి దేవునికి అప్పగించుకో. ప్రభువా, నీవు నడువవలసిన మార్గాన్ని నాకు తెలియచేయి నాయన.
నీ ప్రతి అడుగులో ఆయన ఉండి నీకు ఆలోచన చెప్తాడు. నీవు నడవలసిన మార్గమును నీకు ఉపదేశిస్తాడు. నీ పాదము ఇరుకున పడకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. కీడు నుంచి తప్పిస్తాడు. శత్రువుల బారి నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. ప్రతి రోగము నుంచి ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. నీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా, అనేకులకు ఆశీర్వాదకరముగా, అనేకులకు దీవెనకరంగా ప్రభు మారుస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఎన్నిక లేని వాడు బలమైన జనమగును అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఈ రోజున నీవు ఒంటరిగా ఉన్నావా? అల్పముగా ఉన్నావా? ఎన్నిక లేకుండా ఉన్నావా? దేవుని చిత్తానికి అప్పగించుకో. ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు, ఆయన నిన్ను హెచ్చించే దేవుడు, ఆయన నిన్ను ఘనపరిచే దేవుడు, ఆయన నీ జీవితంలో అధికమైన సంతోషాన్ని నింపే దేవుడు. కనుక విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించు. ఇటు మాటలు ప్రభు మన వెనికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఆ చిన్నవాడు ఐదు యవల రొట్టెలు రెండు చిన్ని చేపలు శిష్యులు నీకు అందించినప్పుడు దానిని విస్తరింపచేశావు, ఆశీర్వదించావు. అలాగే ప్రభువా, మా జీవితాలను, మా కొద్ది జీవితాలను తండ్రి నీవు విలువగా మార్చే దేవుడు, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. మనుషులకి మేము పనికిరాని వారంగా ఉన్నప్పటికీ, బంధువులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి, సమాజానికి పనికిరాని వారముగా ఉన్నప్పటికీ ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలు నీకు ఎంతో విలువైనవి, నీ దృష్టిలో ఎంతో శ్రేష్టమైనవి. నీ బిడ్డల పట్ల నీవు ఉద్దేశించిన సంగతులు ఎంతో గొప్పవి, శ్రేష్టమైనవి. ఎప్పుడైతే నీ చేతికి, నీ హస్తాలలోనికి మేము చేర్చబడతామో, మమ్ములను మేము లోపరుచుకొని నీ చిత్తమును అనుసరించి నీ అందు విశ్వాసముతో నడుస్తామో, విస్తారముగా ఆశీర్వదించే దేవుడు. నీ కట్టడలు, నీ ఆజ్ఞలను గైకొనుట ద్వారా ఎంతో ఆశీర్వాదం, నీ వాక్యానికి లోబడుట ద్వారా ఎంతో ఫలింపు, ఎంతో అభివృద్ధి. ఒంటరి అయినవాడు వెయ్యి మంది, ఎన్నిక లేనివాడు బలమైన జనం అంటున్నావు. అవును ప్రభువా, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో నిరీక్షణను, నెమ్మదిని, ఆనందాన్ని, సమాధానాన్ని నింపమని, వారి గాయపడిన హృదయాలను స్వస్థపరచండి, మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, ఆర్థిక పరిస్థితుల నుంచి విడిపించండి, వారి స్థితిగతులను మార్చండి, అనేకులకు ఆశీర్వాదకరమైన కుటుంబాలుగా వారిని తీర్చిదిద్దమని నీ సంరక్షణకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.